ఇండస్ట్రీలో ఎన్టీఆర్ ని మించిన డాన్సర్ లేరంటూ సాయి పల్లవి అయితే షాకింగ్ కామెంట్స్ చేసింది. ఎన్టీఆర్ తో నటించడం నా డ్రీమ్. ఎందుకంటే అలాంటి ఒక డాన్సర్తో చేసినప్పుడే మనం డాన్స్లో ఎంత తోపులో అర్థమవుతుంది. అందరూ నేను ఒక పెద్ద డాన్సర్ అని, మీరు సూపర్ అని చెప్తూ ఉంటారు. కానీ తారక్ డాన్స్లో పర్ఫెక్షన్కి సంబంధించి ఒక గైడ్ లైన్స్ ఉంటుంది. అది కనీసం చెప్పించే వాళ్లకు కూడా అర్థం కాదు. అలాంటి మైన్యూట్ విషయాలన్నీ గమనించి ఖచ్చితంగా తన చేయాలనుకున్న స్టెప్ని చేసి అక్కడి నుంచి వెళ్తారు. మరి సాయంత్రం రాగానే ఏదో ఒక రకంగా ఈ విషయంపై డిస్కషన్ పెట్టి మరి వాటికి సంబంధించి అన్ని డీటెయిల్గా చెప్తూ ఉంటారట సాయి పల్లవి. ఎందుకంటే సాయి పల్లవి ఎన్టీఆర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా కూర్చోబెట్టి తన కుటుంబ సభ్యులతో ఎప్పుడు డిస్కస్ చేస్తుందట. ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఆ సాంగ్స్, డాన్స్ ప్రాక్టీస్ చేసి చూపిస్తే ఎన్టీఆర్ని మ్యాచ్అప్ చేయడానికి ట్రై చేస్తుందట. ఇంకా డైరెక్ట్గా అవకాశం రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఖచ్చితంగా సాయి పల్లవి దగ్గరికే ఆప్షన్ అయితే వెళ్ళేది. మరి ఏం తీసుకురాలేదు కాబట్టే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు అనేది సమాచారం. ఏది ఏమైనా జాన్వీ కపూర్, ఎన్టీఆర్ కలిసి నటించిన ఈ సినిమాకి సంబంధించి సాయి పల్లవి చేసిన కామెంట్స్ చూస్తుంటే సాయి పల్లవికి కూడా అవకాశం ఇవ్వచ్చుగా తారక్ అంటున్నారు అభిమానులు. ఎందుకంటే మన ఎన్టీఆర్తో తగిన డాన్సర్ కూడా ఉంటే ఆ సాంగ్ కూడా వేరే లెవెల్లో అయితే పిక్చరైజ్ చేస్తారు. కాబట్టి సరైన సమయానికి వీళ్ళిద్దరి డాన్స్ మూవ్స్ కోసం ఎదురు చూద్దాం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మనము గెంతుకోవడాలు తప్ప ఇంకేమీ లాభం లేదంటూ చాలా మంది హీరోయిన్స్ సైడ్ అయిపోతారంతే. సాయి పల్లవియా మజాకా. సో దేవరా సినిమాకి ఆల్ the very best చెప్తూ సాయి పల్లవి అయితే ఎన్టీఆర్తో ఛాన్స్ కోసం, అవకాశాని కోసం ఎదురు చూస్తోంది.